సార్, జనాలు బయటికి కాలు పెట్టలేకపోతున్నారు. ఏం ఎండలరా దేవుడా అంటున్నారు. ఎందుకు సార్ భూమి అలాగా వేడెక్కుతుంది?
గుడ్ క్వశ్చన్, చెప్తాను కూర్చో. భూమి వేడెక్కడానికి ముఖ్య కారణం గ్రీన్ హౌస్ వాయువులు, అంటే carbon dioxide, methane, nitrous oxide. సరే, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను, వినండి. మనకి వెలుగు ఎలా వస్తుంది? రైట్. ఇప్పుడు సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు భూమి మీద పడతాయి. అలా పడిన కిరణాలు పరావర్తనం చెంది పైకి వెళ్ళేటప్పుడు ఈ గ్రీన్ హౌస్ వాయువులు అడ్డుకుంటాయి. అలా అడ్డుకోవడం వల్ల ఆ కిరణాలు పైకి వెళ్లకుండా మళ్ళీ కిందకే పడతాయి. ఈ విధంగా భూమి వేడెక్కుతుంది.
సార్, గ్రీన్ హౌస్ వాయువులు ఎలా ఏర్పడతాయి సార్? వాటిని మనం తగ్గించలేమా సార్?
కొద్ది వరకు తగ్గించవచ్చు. ఈ గ్రీన్ హౌస్ వాయువులు ఎలా ఏర్పడతాయంటే మనలాంటి మనుషుల వల్లనే. అది ఎలా అంటే, సపోజ్ ఇప్పుడు మనం చెత్తకు నిప్పు అంటిస్తాం. ఆ చెత్తలో ప్లాస్టిక్స్, టైర్స్, బ్యాగ్స్ ఇలాంటివి ఎన్నో ఉంటాయి. వాటి వల్ల వచ్చే పొగలో ఈ కార్బన్ డైఆక్సైడ్, నైట్రస్ ఆక్సైడ్ ఇలాంటివి వాయువులు ఎన్నో గాల్లో ఏర్పడతాయి. వీటిని గ్రీన్ హౌస్ వాయువులు అంటారు. ఇంకా వాహనాల నుంచి వచ్చే పొగ వల్ల, ఫ్యాక్టరీల నుంచి వచ్చే పొగ వల్ల ఈ వాయువులు ఏర్పడతాయి. ఎగ్జాంపుల్ బైక్లు, కార్లు, బస్సులు, లారీలు.
మరి వీటిని ఎలా తగ్గించాలి సార్?
మెయిన్లీ అడవులలో ఉండే చెట్లను నరకకూడదు. మనం అవసరాల కోసం చాలా చెట్లను నరికేస్తుంటాం. ఈ గ్రీన్ హౌస్ వాయువులలో అధికంగా ఉండేదే కార్బన్ డైఆక్సైడ్. ఆ కార్బన్ డైఆక్సైడ్ను చెట్లు గ్రహించుకొని మనకు ఆక్సిజన్ అందిస్తాయి. అందువల్ల చెట్లను నరకకూడదు, వీలైతే మనం పెంచాలి. అందుకే అన్నారు పెద్దలు, వృక్షో రక్షతి రక్షితః. మనం చెట్లను కాపాడితే అవి మనల్ని కాపాడతాయి. ఇంకోటి, మనం చిన్న చిన్న వాటికి కూడా వాహనాలను వాడతాం. అలా వాడకూడదు, నడుచుకుని వెళ్ళాలి. ఇలా పొగను రిలీజ్ చేసే వాహనాలు కాకుండా ఎలక్ట్రిక్ వాహనాలు వాడితే మంచిది.
ఈ వాయువు వల్ల భూమి ఎక్కువ వేడెక్కితే ఏమవుతుంది సార్?
ధృవాల దగ్గర మంచు కొండలు కరిగి సముద్ర నీటి మట్టం పెరుగుతుంది. ఈ సముద్ర నీటి మట్టం పెరిగితే వరదలు, సునామీలు ఏర్పడతాయి. ఈ సునామీల వల్ల చాలా ప్రాంతాలు మునిగిపోతాయి. ఈ విధంగా భూకంపాలు, అగ్నిపర్వతాలు ఇలాంటివి ఎన్నో ఏర్పడతాయి.
Not enough for the magnitude of the March eleventh disaster. It was the largest quake ever known in Japan.
ఈ విధంగా భూమి అధికంగా వేడెక్కితే భూమి మీద నివసించే మనుషులు కానీ, జంతువులు కానీ, పక్షులు కానీ ఏవీ ఉండవు, అన్నీ అంతమైపోతాయి. జీవుల మనుగడకు బతకడానికి అనుకూలంగా ఉండే గ్రహమే ఈ భూమి. అలాంటి భూమిని మనం ఎలా చూసుకోవాలి? ఒక తల్లి తన కొడుకుని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో అంతే జాగ్రత్తగా మనం ఈ భూమిని చూసుకోవాలి. సరేనా?
సరే సార్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.